హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? లంచ్ అయ్యిందా? Thank you for watching my videos అండి. Thank you for spending your valuable time. నా వీడియోస్ చూసినందుకు, లైక్ చేసినందుకు, సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా చాలా thanks. Video ఏంటంటే, నేను చెప్పాను కదా ముందు వీడియోలో ప్రెగ్నెన్సీ గురించి చెప్తానని. జూలైలో నిలబడింది అనమాట. నాకు నిలబడితే ఫస్ట్ ఏంటంటే నాకైతే నమ్మకం లేదు నిలబడిందని. మా హస్బెండ్ అయితే నీ సిమ్టమ్స్ అన్నీ నిలబడ్డట్టే ఉన్నాయమే, నాకు ఎందుకు నీకు ఖచ్చితంగా నిలబడింది అని అన్నారనమాట. తర్వాత నేను మెన్సెస్ ఆ డేట్ అయిపోయిన తర్వాత ప్రెగ్నెన్సీ టెస్ట్ అయితే తెచ్చి చేసుకున్నాను. అయిపోయిందంటే ఎన్నో డేస్ కాలేదు, ఒక 2-3 డేస్ అయింది. తర్వాత టెస్ట్ చేసుకుంటే నిజంగానే పాజిటివ్ వచ్చింది. అయితే ఇంతకు ముందు కూడా అట్లా నాకు పాజిటివ్ లాగా లైట్ పింక్గా అట్లా కనిపించేది టెస్ట్లో. ఇంతకుముందు నాకు 2 అబోషన్స్ అయ్యాయండి. అంటే థర్డ్ మంత్ది ఒకటి, 2.5 మంత్ది ఒకటి అట్లా అయిందనమాట. ఏంటంటే ఫస్ట్ది పిక్కిలు ఉంటాయి కదా, గోంగూర పిక్కిలు, అవైతే తిని అయిపోయింది నాకు తెలియకుండానే. అదైతే అసలు చాలా భయంకరంగా అయింది, నేను పెయిన్ భరించలేకపోయాను. ఇంకా డాక్టర్ అబార్షన్ అంటే ఎలా అంటే మెడిసిన్స్ ఇచ్చేశారు స్టమక్ పెయిన్ పోవడానికి. ఇంకా అలా నార్మల్గా అయిపోయిందనమాట. సెకండ్ది ఏంటంటే నేను బేబీ ఉండాల్సిన పొజిషన్ కన్నా కొంచెం కిందకు జారింది అని 1.5 మంత్కి అయితే చెప్పారు. ఇంకా నేను ఊరికి వెళ్దామని ట్రైన్ దగ్గరికి వెళ్తుంటే ట్రైన్ కొంచెం ముందుకు వెళ్ళిపోయింది అనమాట. నేనేం చేశాను, నార్మల్గా నడిచి వెళ్ళాల్సింది కదా, పరిగెత్తుకుంటే వెళ్ళి ట్రైన్ ఎక్కాను. అది కూడా ఒక మైనస్ అయింది. ఇంటికి వెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ అయ్యి అంతా అయ్యేసరికి ఇంకా బేబీ నిలబడ్డా వేస్ట్ అమ్మా, ఉండకూడదు, ఉండాల్సిన పొజిషన్ కన్నా చాలా కిందకు వచ్చేసింది, ఉంటుందో లేదో తెలియనప్పుడు అది అంటే ఎలా అంటే హెల్తీగా పుట్టకపోవచ్చు అని డాక్టర్ కన్ఫర్మ్ చేసిన తర్వాత అది కూడా ట్యాబ్లెట్ ఇచ్చారు. అబార్షన్ అయితే అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత నాకు కరెక్ట్గా థర్డ్ ఇయర్కి నిలబడింది. థర్డ్ ఇయర్ ఎండింగ్లో నాకు నిలబడింది, మ్యారేజ్ అయిన థర్డ్ ఇయర్ ఎండింగ్లో కరెక్ట్గా మాకు ఫోర్త్ ఇయర్ కాదు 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 మ్యారేజ్ అయిన ఫోర్త్ ఇయర్లో నిలబడింది అనమాట. ఫోర్త్ ఇయర్ ఎండింగ్ లోపు నాకు డెలివరీ అయిపోయింది అనమాట. ఎలా అంటే 2024 ఫోర్త్ మంత్కి ఫోర్త్ డేట్కి నాకు బాబు అయితే పుట్టేశాడు. అయితే ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నిలబడింది కదా, మేమేమనుకున్నాము, మా హస్బెండ్ అయితే నీకు నిలబడింది అని అన్నారు. డేట్ అయిపోయిన 2 డేస్కి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నానని చెప్పాను కదా. ఆ తర్వాత ఒక 2 డేస్ తర్వాత నాకు లైట్గా బ్లీడింగ్ అయిందనమాట. నేనేమనుకున్నాను, అయిపోయింది ఇంకా అబార్షన్ అయిపోయినట్టుంది, ఇంతకుముందు అయినట్లే ఏదో ఒకటి అయినట్లుందని నేను అనుకున్నాను. ఇంకా బాధపడుతూనే హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. ఎలా అంటే మేము వెయిట్ చేస్తున్నాము బేబీస్ కోసము, కానీ ఇట్లా ప్రతిసారి ఇలా డిసప్పాయింట్ అవుతూ ఆ పెయిన్ భరించలేదండి, చెప్పలేము మాటల్లో.
అయితే ఇద్దరం అలా బాధపడుతూ హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. డాక్టర్ ఇంకా ఆమె ఏం చెప్పింది, ఇంక తీసుకోండి లేకపోతే ఎందుకు అది ఇదే చెప్తుందని వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ ఏంటంటే షాక్ చెప్పింది. ఏంటంటే బేబీ చాలా హెల్తీగా ఉందమ్మా, జస్ట్ అది ఇంప్లాంటేషన్ అయ్యేటప్పుడు లైట్గా బ్లీడ్ అవుతుంది కదా అట్లా అయిందిలే, నువ్వేం టెన్షన్ పడకు, హెల్తీగా అన్ని తిను అని చెప్పింది అనమాట. మా ఇద్దరి సంతోషానికి అసలు అవధులు లేవండి. ఏడుస్తూ వెళ్ళాము, హ్యాపీగా ఇంటికి వచ్చామన్నమాట. తర్వాత ఏంటంటే వితిన్ 2 మంత్స్లో మళ్ళీ హార్ట్ బీట్ రావాలి. హార్ట్ బీట్ రాకపోతే మళ్ళీ అదొక పెద్ద ప్రాబ్లం అవుతుంది కదా. మాకేంటంటే కరెక్ట్గా 7th week ఆమె మళ్ళీ ఎవ్రీ 2 వీక్స్కి అలా వెళ్ళాల్సి వచ్చేది హాస్పిటల్కి. వెళ్తాం కదా నార్మల్ చెకప్కి అలా. మళ్ళీ 6th week 7th week హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ ఈ టైంకి హార్ట్ బీట్ స్టార్ట్ అవ్వాలి, ఇంకా స్టార్ట్ అవ్వలేదని అదొకటి పెట్టిందనమాట. మేము మళ్ళీ వచ్చేటప్పుడు బాధగా దిగులుగా అలానే వచ్చాము. మళ్ళీ నెక్స్ట్ వీక్ రమ్మన్నారు, అంటే ఇంకొక వీక్ వెంటనే రమ్మందనమాట. కరెక్ట్గా గ్రోత్ అవుతుందా లేదా బేబీ చెక్ చేయాలి, శాక్ అనేది ఫామ్ అయిందా లేదా అని అన్నారు. మళ్ళీ తర్వాత హాస్పిటల్కి వెళ్ళినప్పుడు హార్ట్ బీట్ స్టార్ట్ అయిందని అన్నారు. అప్పుడు ఏడుస్తూ వెళ్ళాము హాస్పిటల్కి, మళ్ళీ నవ్వుతూ ఇంటికి వచ్చామన్నమాట. సెకండ్ మంత్ అయిపోయింది, ఒక స్టేజ్ అనేది క్రాస్ చేసేసామన్నమాట. థర్డ్ మంత్లో ఏంటంటే అనుకోకుండా ఫీవర్ వచ్చేసింది నాకు. ఎలా అంటే నార్మల్ ఫీవర్ కూడా కాదు అది, నాకు సైనస్ ఉందన్నమాట. దానివల్ల ఏంటంటే టెంపరేచర్ హై అవుతుంది కదా బాడీది. అలా నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను కదా, 104 వచ్చేసింది ఫీవరు. అది ఎలా అంటే 1-2 డేస్ కాదు, 1 వీక్ ఉన్నింది నాకు. నార్మల్గా నేను మెడికల్ స్టూడెంట్ని అనమాట. ఇంత టెంపరేచర్ ఉండి బేబీ లోపల తట్టుకొని ఉండగలుగుతుందా అంటే ఇంకా ఫుల్గా ఫామ్ అవ్వలేదు కదా థర్డ్ మంత్ అంటే, పాపం ఇప్పుడిప్పుడే గ్రోత్ అవుతుంది బేబీ, ఇంత వేడి ఎలా తట్టుకుంటుంది, అయిపోతుందేమో అది ఇదని టెన్షన్గా ఏడుస్తూ వెళ్ళాం మళ్ళీ హాస్పిటల్కి. డాక్టర్ ఏమంటే లేదమ్మా హెల్తీగా ఉంది బేబీ, నువ్వు మెడిసిన్స్ అయితే యూస్ చెయ్యి, ఎలా అంటే వేసుకునే డోస్ కన్నా హాఫ్ ఆఫ్ డోస్ తీసుకోమని చెప్పారనమాట. అలానే యూస్ చేశాను, తగ్గిపోయింది ఫీవర్. ఒక స్టేజ్ అయితే కంప్లీట్ అయిపోయాము. అయితే థర్డ్ మంత్లో ఇది ఉంటుంది కదా డబుల్ మార్కర్ టెస్ట్, అది మిస్ అయిపోయిందండి. అసలు ఆ టెస్ట్ వల్ల వచ్చిన తలనొప్పి తర్వాత అంతా మాకు. తర్వాత ఫిఫ్త్ మంత్లో మనకి ఇంకా స్కాన్ చేస్తారు కదా, టిఫా స్కాన్ అనుకుంటా. ఆ స్కాన్ చేసేటప్పుడు ఏమైందంటే థర్డ్ మంత్లో స్కాన్ తీసినప్పుడు బేబీ చాలా హెల్తీగా ఉండింది. నార్మల్ స్కాన్ తీస్తారు కదా, ఆ స్కాన్ తీసినప్పుడు హెల్తీగా ఉండింది. తర్వాత ఫిఫ్త్ మంత్లో మనకి టిఫా స్కాన్ తీస్తారు కదా, టిఫా స్కాన్ తీసేటప్పుడు అసలు టెన్షన్ స్టార్ట్ అయింది. ఏంటంటే అక్కడ ఏంటంటే డాక్టర్ స్కాన్ చేయదన్నమాట, వేరే రేడియాలజిస్ట్ వచ్చి చేస్తారు. వాళ్ళు ఏంటంటే ఉండాల్సిన గ్రోత్ కన్నా తక్కువగా ఉన్నాయి లిమ్స్ బేబీవి అని మెజర్మెంట్స్ అయితే పెట్టారనమాట. ఎలా అంటే ఇప్పుడు 1 to 10 marks ఉన్నాయనుకోండి, దాంట్లో 2% గ్రోత్ అయినట్టయితే పెట్టారనమాట. మినిమం 4 అయినా ఉండాలి అని అయితే అన్నారు, కానీ 2 ఉంది కదా అని అన్నారు. తర్వాత వేరే హాస్పిటల్కి అయితే రికమెండ్ చేశారు. అంటే హాస్పిటల్ అంటే స్కానింగ్ చేస్తారు కదా, అక్కడ వేరే స్కానింగ్ సెంటర్కి అయితే రాశారు. అక్కడికి వెళ్ళి మళ్ళీ స్కానింగ్ తీయించాము. తీయిస్తే ఆమె కూడా అదే చెప్పిందనమాట. అదే 1 to 10లో 1 to 3% వరకు ఉంది, తర్వాత లేదు. ఇంకొకటి నేసల్ బోన్ అనేది ఆబ్సెంట్లో ఉంది అని చెప్పారు. ఈ నేసల్ బోన్ థర్డ్ మంత్లో ఉన్నప్పుడు నార్మల్ గ్రోత్గానే ఉంది అని చెప్పారు. అంటే ఇక్కడ బోన్స్ ఉంటాయి కదా, కరెక్ట్గానే గ్రోత్ అవుతున్నాయి అని చెప్పారు. ఫిఫ్త్ మంత్లో ఏంటంటే అసలు నేసల్ బోనే లేదని చెప్పారనమాట. ఇంకా డాక్టర్ ఏమందంటే బయట స్కాన్ తీసినా ఇదే చెప్పారు కదా, ఒకసారి మీ ఎందుకో నాకు ప్రెగ్నెన్సీ కరెక్ట్గా లేదనిపిస్తుందమ్మా అనేది, రిస్క్ తీసుకోవద్దు, అంటే బేబీస్ సరిగ్గా పుట్టకపోతే వచ్చే డిఫెక్ట్స్ అమ్మా ఇవి అని అయితే చెప్పారనమాట. మాకు ఏడవాలో నవ్వాలో తెలియని సిచ్యువేషన్ అసలు. ఎంత అంటే ఏడుస్తూనే ఉన్నాము. ఇంకా అందరి ముందేమో నార్మల్గా ఉన్నాము, అసలు నవ్వనేదే లేదు మాకైతే మొహంలో. ప్రెగ్నెన్సీ నిలబడ్డప్పటి నుంచి ఎప్పుడో ఒకసారి సంతోషంగా ఫీల్ అయ్యే వాళ్ళము. ఆ ఫీలింగ్ కూడా ఎక్కువసేపు ఉండేది కాదనమాట. వెంటనే ఇవన్నీ ఆలోచించి మళ్ళీ పోయేది హ్యాపీనెస్ అంతా. అయితే డాక్టర్ అలా చెప్పేసరికి మేము చాలా డల్ అయిపోయాము. ఎంత లో అయిపోయామంటే అసలు సరిగ్గా తినాలనిపించేది కాదు, ఎక్కువ మాట్లాడుకోము, మాట్లాడుకుంటే ఏడుపు వచ్చేసేది అనమాట. అలా ఉండేది మా సిచ్యువేషన్. తర్వాత డాక్టర్ ఏం చెప్పిందంటే ఇంత రిస్క్ తీసుకోకూడదు, నువ్వు ఈ డబుల్ మార్కర్ అది ఎందుకు చేయించుకోలేదు, అది చేయించుకొని ఉంటే మనకి ఏ విషయం తెలిసిపోయేది, అది దాటిపోయింది, ట్రిపుల్ మార్కర్ చేయించుకోరమ్మన్నారు. ట్రిపుల్ మార్కర్ చేయిస్తే నార్మల్గానే వచ్చింది అది. అయినా ఆమెకి నమ్మకం అనేది కుదరలేదనమాట. తర్వాత నిమ్స్ హాస్పిటల్కి అయితే రాశారు. అక్కడ ఏంటంటే జెనెటిక్స్ రిలేటెడ్ అవి టెస్ట్ చేస్తారమ్మా, అక్కడికి వెళ్ళమని చెప్పారు. ఆమె అక్కడికి వెళ్ళమని చెప్పినప్పుడు మాకైతే చాలా బాధ వేసిందండి. ఎలా అంటే లిటరల్లీ మేము ఒక 2 to 3 days చాలా ఏడ్చాము, అసలు మాటలు చెప్పలేము. ఎలా అంటే మేము ఇంటి దగ్గర నుంచి హాస్పిటల్కి వెళ్ళే వరకు ఎన్ని టైం ఎన్ని గుళ్ళు ఉన్నాయో ప్రతి గుడికి మొక్కుకున్నాము. అసలు అంత బాధ ఫీల్ అయ్యాము. తెలుగు గుళ్ళు అని లేదు, అదేమంటారు దర్గా అని లేదు, అది చర్చ్ అని లేదు, ఏది లేదు, ప్రతి దేవుడికి మొక్కుకున్నాం అనమాట, బిడ్డని హెల్తీగా పుట్టించండి ప్లీజ్ అని. అయిపోయిన తర్వాత నిమ్స్ హాస్పిటల్కి అయితే రాశారు కదా, మేమైతే వెళ్ళలేదు. ఒకసారి అపోలో మా హస్బెండ్ వర్క్ చేసే ఆ ఆఫీస్లో వాళ్ళ CEO wife చూయించుకునే దగ్గర అపోలోలో ఒక డాక్టర్ దగ్గర అయితే రికమెండ్ చేశారనమాట. ఆమె దగ్గరికి వెళ్తే ఆమె ఇంకా షాకింగ్ చెప్పింది. ఏంటంటే నేసల్ బోన్స్ గ్రోతే స్లోగా కాదు, అలా గ్రోత్ అవ్వకపోయినా బోన్స్ చాలా వీక్గా ఉన్నట్టు బోన్స్ రిలేటెడ్ డిసీజెస్ కొన్ని చెప్పారనమాట. నాకైతే చాలా భయం వేసింది, చాలా టెన్షన్ పడిపోయాను నేనైతే. వాళ్ళు చెప్పినవి రెండు ఎలా అంటే పర్లేదు కొంచెం పెద్దయ్యాక గ్రోత్ అవుతాయి, లేదా 8th month అలా వచ్చాక గ్రోత్ అవుతాయి అని నాకు కొంచెం అనిపించింది. కానీ వీళ్ళు ఇలా బోన్స్ డిసీజెస్ ఇలా అని చెప్పేసరికి అసలుకి నాకు మనసులో అయితే చాలా లో అనిపించేసింది అనమాట. ఎందుకు బేబీ గురించి ఇలా చెప్తున్నారు, నా బిడ్డ మూమెంట్స్ లేకపోతే నేను బాధపడాలి భయపడాలి, కానీ మూమెంట్స్ చాలా స్పీడ్గా ఉన్నాయి నా బిడ్డవి నిలబడ్డప్పటి నుంచి. ఎలా అంటే మేము ఏదైనా ప్రేమగా మాట్లాడుకున్నప్పుడు, లేదా నేను ఏదైనా ఇష్టంగా తిన్నప్పుడు, నాకు నచ్చిన పనులు చేసినప్పుడు బిడ్డ చాలా బాగా మూవ్ అవుతుండేది అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించేది నా బిడ్డ కదలికలు చూసి. వీళ్ళు ఎందుకు ఇలా చెప్తున్నారు అని భలే బాధపడేదాన్ని. వాళ్ళు స్కానింగ్ తీసేటప్పుడు కూడా వాడు రిపీటెడ్గా స్కానింగ్స్ అయితే జరిగాయండి నాకు. 5th to 6th month repeated scannings. ఎలా అంటే ఫస్ట్ ఇక్కడ హాస్పిటల్లో చూయించుకున్నామా, తర్వాత ఆమె స్కానింగ్ సెంటర్కి రాశారా, తర్వాత మళ్ళీ అపోలోలోకి వెళ్ళామా, అక్కడ ఓకే అవ్వలేదా, తర్వాత మళ్ళీ రెయిన్బోకి వెళ్ళాము. రెయిన్బోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ ఆమె అయితే చాలా స్ట్రిక్ట్గా అయితే వార్నింగ్ ఇచ్చేసింది మాకు. బోన్స్ అనేవి గ్రోత్ తక్కువగా ఉంది, ఇంకా నేసల్ బోన్ అనేది కంప్లీట్గా ఆబ్సెంట్ ఉంది. అక్కడ ఎలా అంటే 2 టైమ్స్ స్కాన్ తీశారు, మళ్ళీ టిఫా స్కాన్ 2 టైమ్స్ తీశారనమాట. నేసల్ బోన్ ఆబ్సెంట్లో ఉంది, ఇంకా రిస్క్ అనేది తీసుకోవద్దు అది ఇది అని ఏమేమో చెప్పారు. నేనైతే ఎలా పుట్టినా నా బిడ్డ నాకు మాత్రం ఖచ్చితంగా కావాలి అని అయితే ఫిక్స్ అయ్యాను. వాళ్ళు చెప్పిన మాటలు విని కనుక అబార్షన్ చేయించుకోవాలంటే మాత్రం నేను చాలా పెద్ద మిస్టేక్ చేసేదాన్ని నిజంగా. అయితే కొన్నిసార్లు వాళ్ళ మాటలే కాదండి, మన ఆత్మబలం కూడా మనకు తోడుగా ఉండాలి. అలాగా మేమైతే ఉంచుకున్నాము. కానీ ప్రతిసారి ఇది కరెక్ట్ అని అయితే నేను చెప్పలేను. కొన్నిసార్లు డాక్టర్స్ చెప్పిన కూడా కరెక్ట్ అయ్యి ఉండొచ్చు కూడా. మేమైతే అలా నమ్మలేదు. ఎందుకంటే నేను హైట్ కొంచెం తక్కువ తక్కువ అంటే ఎలా అంటే నేను ఒక 5'3" ఉంటానేమో అంతే. దాని ప్రకారం నేనేమనుకున్నా అంటే అప్పట్లో స్కానింగ్స్ అవి లేవు కదా, మా పేరెంట్స్కి అవి తెలియకపోవచ్చు, ఇప్పుడు బేబీ ఇలా ఉంది కదా నాలాగా అయి ఉండొచ్చు అని అయితే నేను గట్టిగా నమ్మే నేను ఇంకా బిడ్డనైతే తీసుకోలేదు. తర్వాత రెయిన్బోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏంటంటే డబుల్ మార్కర్ మిస్ అయింది కదా, ట్రిపుల్ మార్కర్ చేయించావు కదా, నార్మల్ రిజల్ట్స్ ఏ వచ్చాయి అని చెప్పి అయితే <clears throat> నార్మల్గా స్కానింగ్స్ అయితే తీసిచ్చారనమాట. ఇంకా 7th month పడకూడదు దానికి, 6th month ఎండింగ్లోన ఏమో ఉమ్మనీరు టెస్ట్ చేస్తాము, అసలు జెనెటిక్స్ రిలేటెడ్ ఏమన్నా ఉన్నా మనకు తెలిసిపోతుంది అది ఇది అని అన్నారు. నేనైతే దానికి యాక్సెప్ట్ చేయలేదండి. చేయకపోవడానికి రీజన్ ఏంటంటే అది మనకి పైన పొట్ట పైన నుంచి అయితే ఉమ్ము నీరు అనేది తీరు, కింద నుంచి తీస్తారనమాట. ఒకవేళ మనకి ఏదైనా <clears throat> యూరిన్లో నుంచి ఏదైనా ఇన్ఫెక్షన్ వెళ్ళినా, లేదా మనం ఎంత నీట్గా ఉన్నా చెప్పలేము ఎప్పుడేం జరుగుతుందో, ఆ నీడిల్ ఎలా ఉంటుందో, అది కొంచెం హోల్ అటు ఇటు అయినా ఇన్ఫెక్షన్ అయ్యి హెల్తీగా ఉండే బేబీకి ఏదైనా అయిపోతుందని ఆ టెన్షన్తో అయితే నేనైతే చేయించుకోలేదు ఉమ్మనీరు టెస్ట్ అయితే. డాక్టర్ అయితే చెప్పేశారు, ఇంకా బిడ్డ ఎలా పుట్టినా మీది రెస్పాన్సిబిలిటీ, హాస్పిటల్కి ఎలాంటి రెస్పాన్సిబిలిటీ అయితే ఉండదు, మీకు ఇది ఓకేనా అని చెప్పి నెక్స్ట్ స్కానింగ్ అయితే 8th మంత్లో రాస్తారు కదా అనోమలీ టెస్ట్, ఆ టెస్ట్కి అయితే రాశారనమాట. అయితే మేము ఆ టెస్ట్కి కూడా టెన్షన్గా భయపడుతూ అలానే వెళ్ళాము. మాకు బ్లడ్ టెస్ట్లు అవి చేస్తూనే ఉన్నారు రిపీటెడ్గా రెయిన్బోలో. తర్వాత 8th మంత్లో అనోమలీ టెస్ట్ చేస్తారు కదా, ప్రతి పార్ట్ అలా చేస్తారు కదా, అప్పటికి కూడా నేసల్ బోన్ అనేది రాలేదు. తర్వాత బోన్స్ అయితే గ్రోత్ కొంచెం కనిపించింది. అంటే 6th month తీసిన బోన్స్ గ్రోత్కి 8th month తీసిన బోన్స్ గ్రోత్కి కొంచెం గ్రోత్ అయితే కనిపించింది. అంటే వాళ్ళు ఏం చెప్పారంటే పర్లేదు, అంటే పెరుగుతున్నాయి, నార్మల్గా పెరగాల్సిన దానికన్నా స్లోగా అయితే పెరుగుతున్నాయి అని అయితే చెప్పారు. కానీ వాళ్ళు అప్పటికి గ్యారంటీ ఏం చెప్పలేదు. 9th month పడిపోయింది. ఇంకా గ్రోత్ టెస్ట్ అవి తీస్తారు కదా, గ్రోత్ టెస్ట్ అన్నీ తీసిన తర్వాత ఇంకా డెలివరీ టైం దగ్గరికి వస్తుంది. నేసల్ బోన్ అయితే ఇంకా కనిపించలేదమ్మా, కానీ బేబీ అయితే చాలా హెల్తీగా. వాళ్ళు ఒకటే షాక్ అయ్యారనమాట. ఏంటంటే వాళ్ళు అనుకున్న ఎస్టిమేషన్స్ ఏంటంటే బేబీ మూమెంట్స్ అనేవి సరిగా లేకపోయినా, లేకపోతే నీకు పొట్ట కొంచెం టైట్గా అనిపించినా వచ్చేయమన్నారు వెంటనే. నాకు అసలు అది ఛాన్సే లేదు. బిడ్డ అసలు బాగా మూవ్ అయ్యేవాడండి. అసలుకి చాలా హ్యాపీగా హెల్తీగా నాకు నచ్చినవన్నీ తిన్నాను నిజంగా 9th month వరకు. నాన్ వెజ్, వెజ్ ఏది పడితే అది, ఏది కాదనకుండా లేదనకుండా పాపం అయితే తెచ్చిపెట్టారు మా హస్బెండ్. 9th month వరకు బాగా తిన్నాను మంచిగా హెల్తీగా. డాక్టరు ఇట్లా మూమెంట్స్ ఏం లేకుంటే వచ్చేయమన్నారు కదా, నేను వెళ్ళినప్పుడల్లా మూమెంట్స్ ఎలా ఉన్నాయంటే బాగున్నాయని చెప్పేదాన్ని. ఆమె నమ్మేది కాదనమాట డాక్టరు. ఆమె తర్వాత మా హస్బెండ్ని నన్ను బయటకు పంపించి మా హస్బెండ్ని పిలిచి అడిగేది, మీరు పొట్టపైన చెయ్యి వేసి చెక్ చేస్తూ ఉండండి బేబీ మూమెంట్స్ ఎలా ఉన్నాయో, నిజంగా బేబీ మూమెంట్స్ ఉన్నాయా, తనేమన్నా అబద్ధం చెప్తుందా అని కూడా చాలాసార్లు అడిగిందంట. కానీ నిజంగా బేబీ మూమెంట్స్ చాలా అంటే చాలా హెల్తీగా ఉన్నాయండి. తర్వాత 9th month middle 9th month అయిపోయి ఇంకా 10th month పడింది. 10th month పడ్డ 2 వీక్స్కి నాకైతే డెలివరీ చేశారు. C-సెక్షన్ చేశారనమాట. నార్మల్ డెలివరీ అయితే అవ్వలేదు, ఎందుకంటే బేబీ ఇలా పేగు వేసుకొని ఉంది అని చెప్పారు. అది కాక నేను కొంచెం లావుగా ఉంటాను, స్కిన్ అనేది కొంచెం ఏమంటారు మందంగా ఉంటుందన్నమాట నాది. అంతగా మూమెంట్స్ నాకు 9th మంత్లో మూమెంట్స్ బాగా ఉన్నా కూడా నాకు బయటకు తెలిసేది కాదు. అలా భయపడి 2-3 టైమ్స్ ఊర్లోకి వెళ్ళిపోయాను అనమాట. 9th month ఇంకా డెలివరీకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, అక్కడికి వెళ్ళాము. 2-3 డేస్కి ఒకసారి, వన్ డే ఎప్పుడు పడితే అప్పుడు, ఈ రోజా రేపా అని లేదు, ఎప్పుడు నాకు అట్లా అనిపించినా వెళ్ళిపోయేదాన్ని హాస్పిటల్కి. ఒక 2-3 టైమ్స్ నన్ను డాక్టర్ అలా చూసి, ఎందుకమ్మా అమ్మాయి అంత భయపడుతుంది, ఆ అమ్మాయిని చూసి నాకు భయం వేస్తుంది, చేసేద్దాము అది ఇది అని చెప్పి ఇంకా వెంటనే C-సెక్షన్కి అయితే ప్లాన్ చేసేసారనమాట. C-సెక్షన్ అయితే చేసేసారు. నాకు తోలు మందం ఉండడం వల్ల కదలికలు అనేది సరిగ్గా తెలియలేదన్నమాట. అయితే డెలివరీ అయిన తర్వాత ఇంకొకటి అయితే జరిగిందండి. ఏంటంటే నార్మల్ డెలివరీ కాదు కదా నాది, C-సెక్షన్ చేసిన తర్వాత నాకు బ్లీడింగ్ అనేది ఎక్కువ అయిపోయింది. నాకు నార్మల్గానే బ్లడ్ తక్కువ ఉన్నిందనమాట. ఎప్పుడు ప్రెగ్నెన్సీ నిలబడ్డప్పటి నుంచి నాకు బ్లడ్ తక్కువ, ఐరన్ టాబ్లెట్స్ ఎక్కువ యూజ్
దాన్ని చూపి.
ఇదిగోండి నా చిన్నారి చిట్టి చక్కెర బిడ్డ. నాకు C-సెక్షన్ చేశారని చెప్పాను కదండి. డెలివరీ అయిపోయిన తర్వాత నేను డాక్టర్ని అయితే అడిగాను అనమాట, బేబీ ఎలా ఉంది, బోన్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, నేసల్ బోన్ ఎలా ఉంది, లేదన్నారు కదా, ముక్కు ఎలా ఉంది వాడిది, అందరి పిల్లలతో పోలిస్తే నా బిడ్డ హెల్తీగా ఉన్నాడా లేదా అని అయితే అడిగాను. అప్పుడు డాక్టర్ పీడియాట్రిషియన్ దగ్గర తీసుకెళ్తారు కదా, అన్నీ చెక్ చేసి, అంటే విజన్, ఇయర్స్ అన్నీ చెక్ చేస్తారనమాట. సౌండ్ అన్నీ చెక్ చేసినప్పుడు అన్నీ కరెక్ట్గా ఉన్నాయని చెప్పారు. తర్వాత ఈ పడుకోబెట్టి మిగిలిన పిల్లలందరితో కంపేర్ చేస్తే చూడమ్మా నీ బిడ్డ ఎంత హెల్తీగా యాక్టివ్గా ఆడుకుంటున్నాడు, వాడి కాళ్ళు చేతులు చూడు ఎంత పెద్దగా ఉన్నాయో అని అయితే చెప్పారనమాట. ఆ హ్యాపీనెస్ మాకు ఎక్కువసేపు లేదండి. తర్వాత వాడు పుట్టగానే నాకు C-సెక్షన్ అయింది కదా, బేబీని అయితే తీసుకెళ్ళిపోయారు. నాకు బ్లడ్ తక్కువగా ఉండే ఇంకా నన్ను ఐసీయూలో అయితే పెట్టారనమాట. పుట్టగానే నా పాలు ఇవ్వలేదు నా బిడ్డకి, ఫార్ములా ఫీడ్ అయితే ఇచ్చారు. అదొక పెద్ద మిస్టేక్ అయింది. ఇంకా వాడు నా పాలు తాగలేదు, ఫార్ములా మిల్కే తాగడం అలవాటు చేసుకున్నాడు అనమాట. అది ఐతో స్టార్ట్ అవుతుంది అనమాట. అది ఎన్ఫామిల్లా ఉంటుందండి, దాని పేరు ఏంటో నాకు గుర్తు రావట్లేదు. ఐసోమిల్లా ఇష్టం ఏదో పేరు ఐతో స్టార్ట్ అవుతుంది, అది ఇచ్చారనమాట. వాడికి కొంచెం లూజ్ మోషన్స్ లాగా అయ్యింది. ఇంకా అది పడట్లేదని మంచి బ్రాండ్ యూస్ చేస్తే బాగుంటుందని నాన్ ప్రో అయితే తీసుకున్నాము. వేరే ఫ్రెండ్స్ చెప్తేనే తీసుకున్నాము. తర్వాత దానికి కూడా అలానే లూజ్ మోషన్స్ అయ్యాయి అనమాట. తర్వాత మళ్ళీ లాక్టోజన్ అయితే సజెస్ట్ చేశారు, వేరే పిల్లలు యూస్ చేస్తున్నారు బాగా చబ్బీగా అయ్యారు, హెల్దీగా అయ్యారు అని అంటే ఇంకా లాక్టోజన్ అయితే తీసుకున్నాము. లాక్టోజన్ కూడా వాడికి పర్లేదు అనిపించి ఎన్ఫామిల్ తీసుకున్నాము. ఎన్ఫామిల్ కొంచెం పడిందండి వాడికి, పర్లేదు, లూజ్ మోషన్స్ కొంచెం తగ్గాయి, బాగున్నాడు. సడన్గా ఒక్కసారిగా వీడికి వామిటింగ్స్ మోషన్స్ అనేవి అయ్యాయి అనమాట. ఎంతలా అంటే వాడు మొత్తం ఎక్సాస్ట్ అయిపోయాడు, బోన్స్ మాత్రమే కనిపిస్తున్నాయి, పైన తోలు లూజ్ లూజ్గా ఉంది, అంత అయిపోయిందనమాట. మాకు చాలా భయం వేసింది. హాస్పిటల్కి తీసుకెళ్ళామన్నమాట. ఇక్కడ హైదరాబాద్లోనే ఉన్నాం అప్పుడు, రెయిన్బోకి తీసుకెళ్ళాము. తీసుకెళ్తే డాక్టర్ ఏం చెప్పాడంటే, ఇలా మీరు ఇష్టం వచ్చినట్టు మిల్క్ పౌడర్ని చేంజ్ చేయడం వల్ల డాక్టర్ ఏమంటారు, డాక్టర్ని ఒకసారి సంప్రదించి తీసుకుంటాం కదా, అలా తీసుకోకుండా చేయటం వల్ల బేబీకి ఇప్పుడు లాక్టోజన్ ఇంటాలరెన్స్ అయింది, లూజ్ మోషన్స్ అయ్యాయి అని అయితే చెప్పారండి. ఇంకొకటి ఏంటంటే నా మిల్క్ కొంచెం కొంచెం తాగుతూ ఉన్నాడు వాడు. ఎలా అంటే పిండి పోస్తాం కదా అలా తాపాను నేను థర్డ్ మంత్ దాకా. తర్వాత నుంచి అది కూడా తాగొద్దని చెప్పారు, ఎందుకంటే లాక్టోజన్ ఉంటుందమ్మా నీ మిల్క్లో కూడా, అది కూడా ఇవ్వద్దని అయితే చెప్పారు. వీడిని హాస్పిటల్ అడ్మిట్ చేసామన్నమాట 1 వీక్. వాడికి లోపల ఐవి అవి పెడతారు కదా, ఇంత చిన్న చేతులకి వాడు లోపల అరుస్తూ ఉంటే బయట నాకు ప్రాణం పోయినట్లు అనిపించేదండి అసలు. అంతలా ఏడ్చాను నేనైతే, అందరు అరిచారు నన్ను అక్కడ నర్సులు, ఎందుకమ్మా అంతలా అరుస్తున్నావు అని. నా బిడ్డ చిన్న పసికందు వాడు, థర్డ్ మంత్ అంటే ఎంత ఉంటాడు, చిన్నగా ఉంటాడు అసలు. వాడికి ఇంజెక్షన్స్ 2 చేతులకి పెట్టారు, కాళ్ళకు పొడిచి బ్లడ్ తీస్తున్నారు. అసలుకి నాకు ఎలా ఉనిందంటే ఆ బాధ చెప్పలేను మాటల్లో. తర్వాత డాక్టరు వాడికి ఫుడ్ ఫీడ్ చేసే వరకు యూజ్ చేయండి అని చెప్పారనమాట. తర్వాత మేము ఇంకా మార్చలేదు, ఐసోమిలే యూజ్ చేస్తున్నాము ఇప్పటికి కూడా. ఇప్పుడు వీడికి 10th month అనమాట, ఇప్పటికి అదే యూజ్ చేస్తున్నాము.
అయితే ఇంకా వెళ్ళాలి డాక్టర్ దగ్గరికి, అది చేంజ్ చేయాలా వద్దా అని అయితే ఆయన్ని ఒకసారి అయితే అడిగి తెలుసుకోవాలి, వాటికి ఏమైనా మెడిసిన్స్ ఉన్నాయా ఏంటి అని. ఎందుకంటే ఇప్పుడు ప్రతి దాంట్లో మిల్క్ లేకుండా ఏది అయితే రావట్లేదండి. నెయ్యి, బట్టర్ ఏది తగిలినా వాడికి వెంటనే మోషన్స్ అవుతున్నాయి లేదా వామిటింగ్స్ అవుతున్నాయి. ఇక్కడ హాస్పిటల్లో 1 వీక్ అడ్మిట్ చేసామన్నాం కదా, మాకు ఏ ఇన్సూరెన్స్ లేదు, అదొక బ్లండర్ మిస్టేక్ అయిపోయిందనమాట. 2 lakhs అట్లా అయ్యిందనమాట అండి. తర్వాత ఊరికి వెళ్ళాను అనమాట. ఊరికి వెళ్తే అక్కడ డాక్టర్ కూడా చాలా బాగా చూసారనమాట. 2,000 to 3,000 అలా అయిపోయింది. తర్వాత బేబీ నార్మల్ అయిపోయాడు అనమాట. కాకపోతే ఇప్పటికీ మిల్క్ రిలేటెడ్ ఏదన్నా వాడు బై మిస్టేక్ కన్జ్యూమ్ చేసిన వెంటనే మోషన్స్ అయిపోతాయి లేదా వామిటింగ్స్ అయిపోతాయి, అట్లా అయిపోతుంది అనమాట అండి. అందుకే చెప్తున్నాను, ఇంత టైం తీసుకొని ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అని అంటే, పిల్లల గురించి ఇలా డాక్టర్ ఇలా చెప్పినప్పుడు ఏంటంటే, తండ్రిగా తండ్రి భయపడ్డా తల్లిగా మనం మాత్రం బిడ్డ పైన ఖచ్చితంగా నమ్మకంగా ఉండాలి. మూమెంట్స్ అన్నీ బాగుండి బేబీ హెల్తీగా ఉందని మనకు అనిపిస్తుంది కదా, అలాంటి టైంలో ఖచ్చితంగా నమ్మకంగా ఉండాలి. ప్రతిసారి అయితే నేను చెప్పలేను, కానీ కొన్నిసార్లు అయితే ఉండాలండి. ఎందుకంటే వాళ్ళు చెప్పినప్పుడు నేను కానీ మిస్టేక్గా తీసేసుకో అంటే ఈ బంగారు బిడ్డ నాకు వచ్చేవాడు కాదు కదా. ఇంకొకటి ఫుడ్ గురించి, మిల్క్ గురించి ఎందుకు ఇంత చెప్తుంది సోది అది ఇది అని అనుకోకండి. ఎందుకంటే మిల్క్ పరంగా నేను ఒక మెడికల్ స్టూడెంట్ అయ్యండి మిల్క్ గురించి వాళ్ళు వీళ్ళు చెప్పింది విని ఈజీగా మార్చేశాను మిల్క్ పౌడర్ని నేను. ఎలా అంటే ఒక తల్లిగా వేరే వాళ్ళు ఏం చెప్పారు, ఇలా వాడితే బిడ్డ హెల్తీగా మంచిగా అవుతారు అని అంటే మనం ఏం చేస్తాం, బిడ్డ హెల్తీగా ఉండడానికి మనం ఏమైనా చేస్తాం, అట్లా మార్చేసామన్నమాట. ఇలా ఈజీగా వేరే వాళ్ళు చెప్పేవి విని మిల్క్ పౌడర్ని అయితే ఈజీగా చేంజ్ చేయొద్దండి. డాక్టర్ని అయితే కన్సల్ట్ అయ్యి డాక్టర్ది అడ్వైస్ అయితే తీసుకొని ఖచ్చితంగా అయితే చేయండి. ఎందుకంటే మేము చేసిన చిన్న మిస్టేక్ వల్ల నా బిడ్డ ఇప్పుడు లాక్టోజన్ ఇంటాలరెన్స్ అయ్యింది అని చెప్పారు డాక్టర్. ఇప్పుడు వాడు మిల్క్ రిలేటెడ్ ఏది ముట్టుకున్నా అది ఏమంటారు తెలియకుండా వాడు ఏదైనా తిన్నా, మేము బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా బై మిస్టేక్ వాడు పెట్టిన వెంటనే రియాక్షన్ అనేది చూపిస్తుంది. అందుకే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లల విషయంలో, అందుకే చెప్తున్నాను. వాళ్ళు వీళ్ళు చెప్పింది వినొద్దు. మెడికల్ స్టూడెంట్ని నేనే వాళ్ళు వీళ్ళు చెప్పింది విని ఇలా మార్చానంటే నా మీద నాకే కొన్నిసార్లు కోపం వస్తుంది. ఆ చిన్న మిస్టేక్ వల్ల నా బిడ్డ ఇప్పుడు లాక్టోజ్ ఇంటాలరెన్స్ అనేది కొంతమందికి కొంత టైం వరకే ఉంటుందంట, కొంతమందికి లైఫ్ లాంగ్ ఉంటుందంట. దానికి మెడికేషన్స్ ఏమన్నా ఉన్నాయా, దానికి ప్రికాషన్స్ ఏంటి అని తీసుకోవాలని అయితే తీసుకోవాలి. బేబీకి ఇప్పుడు 10th month అనమాట. ఇప్పుడు ఐసోమిల్ యూస్ చేస్తున్నాము ఇప్పటికి కూడా. ఆ ఒక డబ్బా ఇప్పుడు 6 days వస్తుందంటే వాడు ఫుడ్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ అయ్యి మిల్క్ సరిగ్గా తాగట్లేడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయ్యి అసలు ఆయన ఏం చెప్తాడు ఏంటి అనేది అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఒకవేళ ఇలాంటి వాళ్ళు అంటే లాక్టోజ్ ఇంటాలరెన్స్ పిల్లలు ఎవరైనా ఉండి అలా ఉంటే నేను చెప్తాను. డాక్టర్ మంచిగా ట్రీట్ చేస్తున్నారు రెయిన్బోలో.
ఓకేనా? వాడి హెల్త్ ఏంటి అనేది నేనైతే అప్డేట్ చేస్తాను. ఇప్పటికైతే వాడు హెల్తీగా బాగా ఆడుకుంటున్నాడు, యాక్టివ్గా. ఏ మంత్కి ఎలా గ్రోత్ అవ్వాలో వాడు ఎగ్జాక్ట్గా అలా గ్రోత్ అయితే అవుతున్నాడు. ఇప్పుడు లాక్టోజన్ ఇంటాలరెన్స్ అని లేదా మిల్క్లో లాక్టోజన్ లేదని వాడి గ్రోత్ అయితే ఏమీ ఆగిపోలేదు, అంటే నార్మల్ పిల్లల్లాగే ఉన్నాడు అనమాట. వాడి హెల్త్ అప్డేట్ ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఇంత టైం తీసుకొని ఎందుకు చెప్తున్నా అంటే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల చాలా పెద్ద ఎఫెక్ట్ అయితే ఉంటుంది. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పడానికైతే చేశాను అనమాట ఈ వీడియో. ఇంతవరకు నా వీడియో చూసారంటే మీకు ఏదో ఒక దగ్గర నా వీడియో నచ్చే ఉంటుందండి. నచ్చితే please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? Thank you for watching. Take care of your kids, take care of your health అండి.